దేవా విషయంలో దేవాకే పెద్ద ట్విస్ట్ ఇచ్చింది మిథున. ఈ రౌడీయిజంని వదిలేసేలాగా, పూర్తిగా దూరంగా ఉండేలాగా ఒక షాకింగ్ నిర్ణయం తప్పక తీసుకోవాల్సి వస్తుంది మిథున. ఎందుకంటే మిథున కళ్ళారా చూసిందనమాట, ఆ దేవుడమ్మ కొడుకుని చిత్తగా బాదాడు. ఇంకొక ఆడపిల్ల జోలికి వెళ్ళాలన్నా కూడా వాడికి కింద నుంచి పైదాకా వణుకు పుట్టేలాగా కొట్టాడనమాట. ఆ సీన్ కాస్త మిథున చూసింది. అయితే పోలీస్ వాళ్ళు వచ్చి ఏం చెప్తారంటే, మీ అబ్బాయి దేవుడమ్మని కొట్టాడు, చాలా దారుణంగా కొట్టాడు, ఆమె కేసు పెడుతుంది అంటే ఒక్కరు కూడా వచ్చి సాక్ష్యం చెప్పడు అని దేవా అంటాడనమాట. అయితే మిథున అన్ని రకాలుగా ఆలోచించుకుంటుంది. గుళ్ళో నాగసాధువు కూడా అలాగే చెప్పారు, మీ ఆయన చాలా పెద్ద ప్రమాదంలో ఉన్నాడు అని. ఇక నా భర్తను నేను కాపాడుకోవాలనుకు నాకున్న ఒకే ఒక మార్గం నా భర్తను జైల్లో పెట్టిస్తే ఆయన బయటకు రాలేడు, ఇలాంటి దారుణాలు జరగవు, కొన్ని రోజులైనా ఆమె చెప్పినట్టు ఈ ప్రమాదం నుండి బయటపడేలాగైనా నా భర్తను నేను కాపాడుకోవాలని అయితే అనుకొని పోలీసుల ముందు నేను సాక్ష్యం చెప్తానన్నట్టు ఒక ట్విస్ట్ ఇస్తుందన్నమాట. అసలు దేవా ఏంటి, అసలు మిథున అలా మాట్లాడుతుందని అసలు అనుకోడనమాట. దేవా వర్షన్ ఏంటి, ఆడపిల్లల జీవితాలు నాశనం చేసే వాళ్ళకే ఖచ్చితంగా శిక్ష పడాలి అన్నట్టు దేవా కోరుకుంటాడు. ఒక రౌడీకే కదండి, రాజకీయ నాయకుల తర్వాత భయపడేది ఇంకెవరికైనా ఉందా అంటే రౌడీకే భయపడతారనమాట. అందువల్లే ఆడపిల్లల జీవితాలతో నాశనం చేసుకున్న ఇలాంటి వెధవలని బుద్ధి చెప్పాలన్నట్టు దేవా చేశాడు. కానీ మిథునకు ఆ విషయం తెలియదు కాబట్టి దేవాను కాపాడుకోవడం కోసం తనకే వ్యతిరేకంగా సాక్ష్యం చెప్తాను అన్నట్టుగా మిథున అంటుంది. అయితే ఇక్కడ ఒక విషయం గమనించారా, సీరియల్లో కానీ సినిమాల్లో కానీ రాజకీయ నాయక కొడుకులే ఇలాంటి పనులు చేస్తారనమాట. అంటే వాళ్ళకి చట్టం చేతిలో ఉంటుందనో లేకుంటే వాళ్ళకి ప్రతి ఒక్కరూ వాళ్ళని ఏం అనలేరనో ఏమో కానీ ఆడపిల్లల విషయంలో ఇలాంటి వాళ్ళే మన సినిమాల్లో కూడా చూస్తున్నాం కదా, ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. వాళ్ళు తాగుతారు, తిరుగుతారు, అన్నీ అనమాట. ఇంకా అమ్మాయిల్ని ఎవరి ఎంత దారుణంగా అయినా చేస్తారనమాట. సాక్ష్యాలు ఎవరు చెప్పర్లే, చెప్తే ఒక జీవితం ఇదైపోతుంది, బయట పరువు పోతుంది అన్నట్టుగా. అయితే ఒక అమ్మాయి మనం స్టార్టింగ్లో చూసాము, మిథున గాజులు అమ్మి మరి వాళ్ళ అమ్మని కాపాడుకోవడం కోసం చూసింది కదా, దేవానికి గాజు ఇచ్చి ఉంటాడు కదా ఆ అమ్మాయి అనమాట. అమ్మాయి కోరిక బాగా చదువుకొని జాబ్ చేసి వాళ్ళ అమ్మని పనులకు మాన్పించేయాలని. కానీ ఇలాంటి పరిస్థితి ఈ ఈ ఈ దేవుడమ్మ కొడుకు ఈ అమ్మాయినే కాదనమాట, అమ్మాయిలందరినీ అట్లా నాశనం, కనిపించిన అమ్మాయిని అందరూ నాశనం చేస్తూ ఉంటాడు. దేవా వెళ్ళేసరికి, అంటే దేవాకి విషయం తెలిసిన తర్వాత వాళ్ళని పట్టుకొని వాయించేద్దాం వెళ్ళేలోపే ఇంకొక అమ్మాయి జీవితం నాశనం అయిపోయి ఉంటుంది అనమాట. ఎవడరా నువ్వు దేవుడమ్మ కొడుకు అంటే అని చెప్పని వాళ్ళని పట్టుకొని అక్కడే వాయించేస్తూ ఉంటాడు. అప్పుడే ఒక అమ్మాయి అన్నయ్య అనుకుంటూ వస్తుందన్నమాట. ఈ ఈ చెల్లెమ్మని జాగ్రత్తగా వాళ్ళ ఇంట్లో సేఫ్గా వదిలిపెట్టండి రా, వీడి సంగతి నేను చూస్తాను అని ఈ ఎదవ దోలానందం తీర్చేస్తాడనమాట. ఈ అమ్మాయిల విషయంలో ఎంత వాళ్ళని ఎంత నరకం అనుభవించి అన్నారు అనుభవించేలాగా చేశాడో అంత నరకం ఇప్పుడు దేవ చూపించేశాడనమాట. రోడ్ల మీద కూడా వదలడనమాట. రాయి తీసుకొని మొహం మీద పటా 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 పట వాయించి వదిలిపెడతాడు. ఇంకొకసారి ఆడపిల్లల విషయంలోకి వెళ్ళాలంటేనే నీకు భయం పుట్టేలాగా అన్నట్టు చితక బాధేస్తాడు. ఒక తల్లి పడుతున్న బాధని, ఆవేదనని దేవ కల్లారా చూశాడు కాబట్టి ఇలాంటి పని చేశాడు. కానీ మిథున ఏంటి, తన భర్తను కాపాడుకోవడం కోసం సాక్ష్యం చెప్తానని చెప్పేసింది.